సావధానంగా వెళ్ళిపోతాం. లేదంటే మాత్రం లోపల బయట మనం పోయే పోయేటప్పుడు లేకుండా వచ్చినామంటే లేనిపోని బాబు జాగ్రత్త. ఈరోజు కడప జెడ్పీ చైర్మన్ ఎలక్షన్ సందర్భంగా పోలీస్ బందోబస్తు బాగా సఫిషియెంట్గా పెట్టాం. ఐదు మంది సిఐలు, ఏడు మంది ఎస్ఐలు, అదేవిధంగా స్పెషల్ పార్టీస్తో పాటుగా సిబ్బందిని యాభై ఐదు మందిని డిప్లాయ్ చేశాం. ఎటువంటి సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఈ ఎలక్షన్ ప్రాసెస్ ముగిసే విధంగా చర్యలు తీసుకున్నాం.
సార్, ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏవేవి ఏవేవి తీసుకున్నారు సార్? ఇవి కాకుండా అంటే ఓన్లీ పోలీస్ పోలీస్ ఫోర్స్ కాకుండా ఇంకా నిఘా లాంటివి అట్లాంటివి ఏమైనా ఏర్పాటు, నిఘా నేత్రం లాంటివి.
ఏది ఈ లోపల ఈ పోలీస్ ఫోర్స్ కాకుండా బయటి వైపు డ్రోన్స్తోనూ, అదేవిధంగా కెమెరాలు, సీసీ కెమెరా సీసీ కెమెరాస్ పెట్టాం. ఇన్సైడ్ డ్రోన్స్తో పర్యవేక్షణ ఉంటుంది. అదేవిధంగా మొబైల్ పార్టీస్ ఉంటాయి. అదేవిధంగా పికెట్స్ కూడా అరేంజ్ చేశాం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ జెడ్పీ చైర్మన్ ఎన్నిక ప్రశాంత వాతావరణంలో ముగిసే విధంగా చర్యలు తీసుకున్నాం.
ఎంట్రన్స్ ఎంట్రన్స్ లో జెడ్పీటీసీలో వస్తాను లోపలికి ఎంట్రన్స్ లో.
ముసలామె కాదులే, పెద్ద ఆమెలే, పెద్ద ఆమె ఒక ఆమె ఉందిలే.
యాక్టివ్ ఇంకా.
ఓట్.
గోవిందరెడ్డి.
వీరా నాయకులు పడితే అన్నీ వస్తున్నారు.
తగిలితారు రావుడు.
మరి తెలుగు మాట్లాడుతుంటే అమ్మ మీ భాష.
ఆయన తిప్పలే, ఈయన మాత్రం తిరిగాడు.
స్మైల్ వాళ్ళు ఉంటుంది అయితే వాళ్ళు ఉంటుంది. ఇంకా దీన్ని మాన్యువల్లో కొడితే
అంతే కదా.
రాణి బాస్.
నా అందరికీ జాబ్ పెట్టి మనకు కూడా పెడితే ఏం ఏముంది దానికి తేడా?
అదే కదా.
సారు జాబ్ పెట్టినట్టుకుని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను సార్, కొన్ని వేల మందికి ఇచ్చినాడు.
నా అది అది వేర్లేనా, చరిత్ర వేర్లేనా సార్. గర్వంగా చెప్పుకోవచ్చు ఆ విషయంలో.
ఉద్యోగాలు వచ్చాను, అదే అందుకే వచ్చాను వచ్చాను.
కలెక్టర్ వచ్చాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైయస్సార్ జిల్లా జిల్లా ప్రజా పరిషత్ యొక్క ప్రత్యేక సమావేశానికి హాజరైనటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, జిల్లా ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు మరియు కోఆప్టెడ్ సభ్యులు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఆహ్వానం పలుకుతూ జిల్లా ప్రజా పరిషత్ వైయస్సార్ జిల్లా అధ్యక్షత అధ్యక్ష ఎన్నికను ప్రారంభించడమైంది. అధ్యక్షత అధ్యక్షత ఎన్నిక ప్రారంభించడంలో ముందుగా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పదవికి అభ్యర్థిని ప్రతిపాదించవలసిందిగా కోరటమైంది.
జడ్పీటీసీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని బలపరుస్తున్నాను, ప్రతిపాదిస్తున్నాను.
ప్రతిపాదిస్తున్నాం.
నా పేరు బయపురెడ్డి, వేముల జెడ్పీటీసీ సార్. ముత్యాల రామగోవిందరెడ్డి గారిని జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థిగా నేను ప్రపోజ్ చేస్తున్నాను సార్.
అందరికీ నమస్కారం సార్.
గోవిందరెడ్డి గారిని ప్రతిపాదిస్తూ ఇద్దరు ప్రాదేశిక సభ్యులు ప్రతిపాదించున్నారు. వీరు కాకుండా ఇంకా ఎవరైనా మీరు ప్రతిపాదించాల్సుకున్నట్టయితే మీరు ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాను. మరొకసారి సభ్యులందరినీ కూడా కోరటమైంది. జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా నామినేషన్లు స్వీకరిస్తున్నాము. ఇప్పటి వరకు శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని ప్రతిపాదిస్తూ ప్రతిపాదనలు చేస్తున్నారు. వీరు కాకుండా ఇంకెవరైనా ప్రతిపాదించదలుచుకున్నట్టయితే మీరు ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పటి వరకు జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పదవికి ఒక అభ్యర్థి శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారి ప్రతిపాదన మాత్రమే ఎన్నికల అధికారికి రావటం జరిగింది. ఇంకా ఎవరైనా ప్రతిపాదించగలుగుతున్నట్టయితే చిట్ట చివరిసారిగా మిమ్మల్ని కోరటం జరుగుతూ ఉంది. ఇతర ప్రతిపాదనలు ఏమీ ఇప్పటి వరకు రాలేదు. కావున శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని ఇద్దరు ప్రతిపాదించడం జరిగింది. ప్రసాద్ చెన్నయ్య ముత్యాల జడ్పీటీసీ సభ్యులు, పోరుమామిళ్ల మండలం, మరియు బలపరిచిన వారు కోకటం వెంకట బయపురెడ్డి జడ్పీటీసీ సభ్యులు, వేముల మండలం. కేవలం ఒక అభ్యర్థి మాత్రమే ప్రతిపాదించినటువంటి సందర్భంలో వేరొక ప్రతిపాదన ఏది కూడా ఎలక్షన్ అధికారికి అందలేదు. ఈ సందర్భంలో అధ్యక్షుని ఎన్నిక కొరకు నిర్వహిస్తున్న సమావేశం జరుపుటకు అవసరమైనటువంటి కోరం పూర్తిగా ఉన్నందున, ఇప్పుడు ఒక్క నామినేషన్ మాత్రమే అంది ఉన్నందున శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాను.
శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ వారిని వేదికపై వచ్చి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీ ముత్యాల గోవింద రామగోవిందరెడ్డి జడ్పీటీసీ బి మఠం మండలం అను నేను
శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి జెడ్పీటీసీ భీమఠం మండలం అను నేను
వైయస్సార్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్
వైయస్సార్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున అమల్లో ఉన్న శాసనం ప్రకారం
అధ్యక్షులుగా ఎన్నిక అయినందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబో బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అడిగి ఉంటారా?
గురు తీ గురు తీ తీ గురు వాళ్ళు పోతాను.
ఈరోజు ఈ జిల్లా పరిషత్ అధ్యక్ష ఎన్నికల్లో మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా జగన్ సారు మా జగన్ సార్ ఆదేశాల మేరకు ఆయన నన్ను ఒక అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆయన కోరిక మేరకు మా జిల్లా అధ్యక్షుడు కానీ, మా ఎంపీ పార్లమెంట్ అవినాష్ రెడ్డి గారిని, మా తోటి సభ్యులు జెడ్పీసీ మెంబర్లు అందరూ ఏకగ్రీవంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కావున మీరందరికీ పత్రికా విలేకరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు కూడా నాకు సలహాలు ఇచ్చి సూ ప్రజలకు సర్వీస్ చేస్తా. మీరు కూడా ఏమన్నా మంచి చెడ్డలు ఉన్నా మా మా దృష్టికి తీసుకొచ్చి మీరు ఏమైనా తప్పు లోటుపాట్లు కూడా మాకు తెలియజేస్తే దాన్ని కూడా మేము స్వీకరించి తప్పు ఒప్పులు ఏమన్నా కూడా మేము సరిదిద్దుకొని పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క పని కూడా ప్రజలకు చేస్తా చేసేదానికి సిద్ధంగా ఉంటాము. కాబట్టి ఎలాంటి అవినీతి పరిపాలన లేకుండా ఖచ్చితంగా మా పార్టీ సభ్యుల కోరిక మేరకు, మా నాయకుల మేరకు ప్రతి ఒక్క అందరికీ అందుబాటులో ఉండి ఈ సభా వేదిక నాకు ఈ గౌరవం ఇచ్చిన మా జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, మా పార్టీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మా పెద్ద చిట్టుపిల్ల రఘురాముడి గారికి, ఇన్ఛార్జీలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ముఖ్యంగా సాక్షి సాక్షి పేపర్కు, సాక్షి మీడియాకు, మిగతా మీడియా మీడియాకు మిత్రులందరికీ నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. జెడ్పీటీసీలు అందరికీ సెలవు మరొకసారి జెడ్పీటీసీ అందరికీ మరొకసారి అందరికీ అభినందన తెలుపు అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. కాలంలో ప్రతి ఊర్లో మా మా మేము కొన్ని కూర్చొని కొంచెం అవన్నీ చూసి డబ్బులు ఎంత ఉన్నా ఆ డబ్బును ఖచ్చితంగా వేసవికాలంలో త్రాగునీటికే మా అధ్యక్షుని వారిని అడిగి, మొత్తం మా ఎంపీ గారిని అడిగి, అందరు జెడ్పీసీ నెంబర్ని అడిగి ఎక్కడ ఉపయోగం అనుకుంటే అక్కడ ఖచ్చితంగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటాము. తాగునీటి సమస్యను మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంటాం, అధిగమిస్తాం.
సార్, మీ మీ సభ్యులను కొంతమందిని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశారన్నారు, నిజమేనా సార్?
మా సభ్యులు ఎవరు ప్రభావం పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు మా అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరు ఒక అందరినీ కూడా మేము ఎవరిని ప్రభావాలు పెట్టలేదు. మీరు మీరు కూడా చెప్తారు కొంత మిత్రోత్సవాలు ఏ ముప్పై ఐదు మంది ఉంటారు, ముప్పై రెండు మంది ఉంటారు, ముప్పై నాలుగు మంది ఉంటారు. మా నలభై రెండు సంఖ్య ఒక్కరు కూడా ఆబ్సెంట్ కాలేదు. ఒక రవికుమార్ అన్న వాళ్ళ అమ్మగారు ఈరోజు చచ్చిపోయిన ఆయన ఒక్కడు రాలేదు. అంతేగాని మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలకు ప్రతి ఒక్కరు క్రమశిక్షణ తప్పకుండా పనిచేస్తారు.
సార్, ఇప్పుడు జెడ్పీ చైర్మన్గా మీరు నిర్వర్తించే విధుల్లో కూటమి ప్రభుత్వ సహకారం ఉంటుందని మీరు భావిస్తున్నారా?
వాళ్ళు అధికారం కావాలనుకుంటే వాళ్ళు వాళ్ళు చేయిస్తే మేము కూడా చేయించడానికి రెడీగా ఉంటాము. వాళ్ళు ఈనప్పుడు మేమే చేస్తాం, మా మాకున్నే నిధులతోనే మేము సేవ చేస్తాము. కాబట్టి మీరు కూడా మాకు కూడా సహకరించండి.